హాయ్ అండి, ఈరోజు టమాటా చట్నీ చేస్తున్నాను. చట్నీ దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. దీనికి ఏం కావాలన్నది మీకు అన్నీ వేసి చూపిస్తాను. అలాగే దీనికి అవసరం టమాటాలు తీసుకోవాలి బాగాను. ఇలాగ టమాటాలు తీసుకుని శుభ్రం కడుక్కుని ఉంచుకుని అలాగే సామాన్లన్నీ వేసాను. ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి మరి. అలాగే మీరు కూడా తయారు చేసుకుందరు కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి టమాటాలు తీసుకున్నాను. మనం పొద్దుటే కంగారుగా చేసుకోవాలంటే ఇది బేగ ఈజీగా అయిపోద్దండి చట్నీ. దీనికి ఏం సామాన్లు కావాలో మీకు చూపిస్తాను. టమాటా పచ్చడి తయారు చేస్తున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత టమాటా పచ్చడి తయారు చేస్తున్నాను అనమాట. ఇది ఎందుకంటే చట్నీలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇది వేపు తీసేసుకోవాలి, తర్వాత టమాటా వేపు తీసుకోవాలన్నమాట. ఈ తాలింపు సామాన్లు ఇలాగ వేపు తీసేసాను, ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే టమాటా వేసి మళ్ళీ వేపుకోవాలి. ఇది కొంచెం చాలా టైం పడుతుంది వేగటానికి, బాగా వేపేసుకోవాలన్నమాట. ఇలా వేగించిన తర్వాత దింపేసుకుందాం. మిక్సీలో వేసేసుకుందాం సామాన్లన్నీ. చింతపండు కూడా ఉప్పులు తీసేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో బెల్లం వేసుకునే అవసరం లేదు. ఇందులో టమాటా వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రేకు పెట్టేసాను. ఇప్పుడైతే దోశలు వేసేస్తాను. దోశ వేసుకుని టమాటా పచ్చడి వేసి తిందాం మరి. చాలా బాగుంటుంది. ఆయిల్ పోసుకోవాలి కొంచెం. అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ వేసేసుకుని తినేద్దాం అనమాట. ఇంకా ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. ఇక దోశలు వేసుకున్నాను, మరి తిని చూస్తాను.
ఆహా, చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. చాలా టేస్టీగా ఉందండి అట్లోకి టమాటా పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? ఈరోజు శనగపప్పు కొబ్బరికాయ పప్పు వేస్తున్నాను. కొబ్బరికాయ కూర వండి చేసుకున్నమాట, చాలా బాగుంటుంది. ఇలా తయారు చేస్తాను, చూద్దాం రండి. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడైతే శనగపప్పు కడిగేసాను కదా, కడిగేసిన శనగపప్పు ఇందులో వేసేసుకుందాం. మరిగిన తర్వాత వేసుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా ఉడకాలి, బాగా మెత్తగా ఉడికిపోకూడదు. ఇలా కొంచెం పొద్దుండేలా ఉడికిన తర్వాత వేయండి. మనం కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు వేసుకుందాం. ఎక్కువగా ఉడకకూడదు పప్పు, కొంచెం లైట్గా పదునుండగా వేసుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఉడికిపోయింది. కొంచెం కారం వేస్తున్నాను. కొద్ది కారం వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇది కొంచెం ఇలా ఉడకనిచ్చిన తర్వాత, ఇలా ఉడికిన తర్వాత కొబ్బరి కూర కూడా తీసుకున్నాను కదా, ఈ కొబ్బరి కూర వేసేద్దాం. ఇలాగా ఒక నిమిషం ఉడకనిద్దాం. చాలా బాగుంటుంది. ముదరకాయ ఇలా కొబ్బరి కూర కోసేసుకుని కొంచెం మిక్సీలో ఆడేసుకుంటే చాలా ఇందులో వేసుకున్నా బాగుంటుంది కొబ్బరికాయ. అలాగే ఒక ప్యానం పెట్టేసాను, తాలింపు వేసేసుకుందాం. పప్పు ఉడికిపోయింది కదా, కొబ్బరికాయ వేసిన తర్వాత మనం ఎంతసేపు ఉండవని అవసరం ఉండదు, కొంచెం ఉడికితే సరిపోద్ది. ఇలా కొద్దిగా ఆయిల్, మన తాలింపు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నూనె కాగిన తర్వాత మనం తాలింపు సామాన్లన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఈ సామాన్లన్నీ వేసి తాలింపు పెట్టేసుకుంటే సరిపోద్ది. కొంచెం ఉప్పు అయితే దింపేసుకున్నాక కొంచెం ఉడకనిస్తే వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిపోద్ది పప్పు, బాగుంటుంది. తర్వాత కొంచెం వేసి కరివేపాకు వేస్తున్నాను.
ఈ సామాన్లు వేసేస్తాను. ఇలా కొంచెం వేగనిచ్చి పప్పులు వేసేసుకుంటే, ఈ తాలింపు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి కలిపేసుకోవాలి. పప్పు ఉడుకుతుంది కదా, కొంచెం ఉప్పు వేసేస్తున్నాను. ఇదిగోండి కళ్ళుప్పు, ఇది సరిపడంత వేసుకోవాలి. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక ఇదిగోండి ఎలా ఉడికిపోద్ది కొబ్బరికాయ వేసిన తర్వాత. ఉప్పు వేసాను కదా, ఇదైతే తాలింపు సామాన్లు వేసేస్తున్నాను. తాలింపు సామాన్లు వేసేసి కలిపేసుకోవాలి. మనం ఉప్పు సరిపోయిందో చూసుకున్నాం కదా, సామాన్లు వేసి కలిపేసుకుంటే పప్పు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఎంత బాగుంటుందంటే పప్పు చాలా బాగుంటుంది రైస్లోకి. ఇది మంచిది కూడా, కొబ్బరికాయ చాలా మంచిది. ఎంత బాగుందో ఏమండి పప్పు కొబ్బరికాయ. ఇవాళ శనివారం కదా, గుడి దగ్గర పాటలు అనమాట, వెంకన్న బాబు పాటలు. మీకు నచ్చిందా మరి? మరి నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? బాయ్.